రాయపర్తి మండలం విశ్రాంత ఉపాధ్యాయుని ఆకుల నరేందర్ రావు నా పేరు. రిటైర్ కాగానే ఈ గొర్రెల పెంపకం గురించి ఇంట్రెస్ట్ తీసుకున్నా. ఈ వెటర్నరీ డాక్టర్ల సలహా మేరకు మనం పోవాల్సిందే తప్ప గ్రామాల నుండే యాదవుల ఆలోచన వాళ్ళ విధానం అనేది మనకు ఫిజిబుల్ కాదు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు, పుడితే పెంచుతారు, సస్తే పారేస్తారు, వాళ్ళకి ఏం తెలియదు. మనం వెటర్నరీ డాక్టర్ సలహా మేరకు పోవాలి. ముఖ్యంగా నేను ఒకసారి ఒక యాభై గొర్రెలను కొన్నా. అవి దాదాపు పిల్లలు పెట్టే బాపతి యాభై నుంచి ఇప్పుడు అవి వంద దాకా అయినాయి. అవి పిల్లలు పెడుతున్నాయి. తర్వాత ఈ మధ్య మార్కెటింగ్ చేయడానికి వన్ ఇయర్ బ్యాక్ నుంచి పొట్టేళ్ళను కొన్నా. పొట్టేళ్ళతోని కొంత దానికంటే ఎక్కువ బెనిఫిట్ కనిపిస్తుంది. పొట్టేళ్ళు నడిపిస్తున్నా. ముఖ్యంగా గొర్రెలకు రెండు రకాల జబ్బులు ఉంటాయి. ఒకటేమో జనరల్గా వైరస్ ద్వారా వచ్చే అంటువ్యాధులు, అవి ఐదు రకాల అంటువ్యాధులు ఉంటాయి. వాటిని మనం కంపల్సరీ దానికి సంబంధించిన మందు వేయించుకో ఇంజక్షన్స్ వేయించుకోవాలి. ఉదాహరణకు పురుగారుడు, పుర్రు రోగం అని, సొల్లు రోగం అని, అమ్మతల్లి అని, తర్వాత కాళ్ళ కుంటుడు వ్యాధి అని ఐదు రకాల వ్యాధులు వస్తాయి. ఇవి ఒకసారి అంటినాయంటే మొత్తం మందంతా అంటి ఈవెందో డెత్ రేటు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ ఖర్చుతోనే అది ఒక వంద రూపాయల బాటిలు వంద జీవాలకు వస్తుంది. దాన్ని మనం శ్రద్ధ వహించి వెటర్నరీ వాళ్ళ సలహా మేరకు అవి తీసుకోవాలి. ఇక జనరల్గా ఇవి కాక మామూలుగా పుర్రుబట్టుడు, జ్వరం వచ్చుడు, తర్వాత కుంటుడు ఇవన్నీ ఉంటాయి. వీటికి టెర్రోమైసిన్, పెన్సిలిన్ వాళ్ళు రాస్తా అంటారు, మనం తీసుకొచ్చి వాడాల్సి ఉంటుంది. ఇది దాదాపుగా మంచి లాభసాటి వ్యాపారం. నేషనల్ లైవ్ వాళ్ళు కూడా కొంత సబ్సిడీ ఇస్తానని తెలిసింది. ఈ నేషనల్ లైవ్ దాంట్లో కనుక మనం చూసినట్టయితే ఈ గొర్రెలది, పందులది, గొర్రెలది, ఆవులది, బర్రెలది, తర్వాత <clears throat> fissure కోళ్ళు, ఈ వీటి ఐదారు ఇట్లా ఈ గొర్రెలే కొంతవరకు తక్కువ శ్రమతోని ఎక్కువ లాభం వచ్చేది. ఇది డబ్బున ఏదన్నా చనిపోయినా కానీ మనం అమ్ముకోవచ్చు, సగం రేట్ అయినా వస్తుంది. అదే అదే కౌ కానీ బఫెలో కానీ అయితే రేటు రావటం కాదు, లక్షలు మునిగే అవకాశం ఉంటుంది. దాన్ని ప్రాక్టీస్ చేసేటోళ్ళు దాన్ని చేస్తాను, దీన్ని ప్రాక్టీస్ చేసేటోళ్ళు దీన్ని చేస్తాను. కానీ ఇది మంచి లాభసాటిగానే నాకు కనిపిస్తుంది. దాదాపుగా నా ఫామ్లో నెలకు ఒక డెబ్బై నుంచి ఎనభై వేలు, దాదాపుగా లక్ష కూడా రీచ్ అవుతుంది ఒక్కొక్కసారి. మంత్లీ నిరుద్యోగులు పెట్టుకుంటే కూడా ఉద్యోగం వచ్చినట్టే. అది మొత్తం పెట్టుబడి షెడ్డు ఒక రెండు లక్షల రూపాయలు అయింది. ఇది forty five into eighty feet eighty feet తోని షెడ్ నిర్మించినాం. షెడ్డుకు టూ ల్యాక్స్ అయినాయి. తర్వాత నెక్స్ట్ పిల్లలు బ్రీడర్స్కు పొట్టేలు, విత్తనం పొట్టేలు కొనుక్కొచ్చిన ఇరవై ఇరవై వేలు. తర్వాత వాటి అన్నిటికీ యాభై ఇటుకి అప్పుడు సుమారుగా అప్పుడు ఐదు వేలకు ఒకటి ఉండే, ఇరవై ఐదు వేలు అవి అయినాయి. ఈ షెడ్డు ఇవన్నీ ఉన్నాయి. తర్వాత పొట్టేళ్ళ పెంపకంలో మా ఇంట్లో వెళ్ళినాయి ఈ యాభై ఇటుకి వెళ్ళిన వాటి బ్రీడు ఓ ఇరవై ఐదు, ఒక ఇరవై ఐదు వేరే కొనుక్కొచ్చి ఇవి కూడా ఒక యాభై దాకా చేసినాం. ఇది నడుస్తూనే ఉన్నది బిజినెస్. ఇప్పుడు కూడా మనీ బాగానే ఫ్లోటింగ్ ఉంటుంది. మనం కూడా నిరుద్యోగులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బహుశా మార్కెట్లో ఇప్పుడు ఎక్కువగా సాఫ్ట్వేర్లు వాళ్ళు వీళ్ళు కూడా ఇవి పెట్టినట్టు యూట్యూబ్లో చూసినాం. దీన్ని యూట్యూబ్ను కూడా ఫాలో అయితే మనకు మార్కెట్ విధానం బాగుంటుంది. ఇప్పుడు జనరల్గా మనం పెంచే షీపు మీటు సరిపోనేం లేదు, ఇంకా స్కేర్సిటీ బాగున్నది కాబట్టి గిరాకీ కూడా బాగున్నది. ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు కేజీ మీట్ పోతూ ఉన్నది. దాన్ని మనం ఫోర్ హండ్రెడ్, నేను మాత్రం లైవ్ ఫోర్ హండ్రెడ్ ఈ కంప్యూటర్ కాంటాతోని ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకు వాళ్ళు పని చేసుకుంటూ సిక్స్ హండ్రెడ్ పడుతుంది వాళ్ళకు, మనం ఫోర్ హండ్రెడ్కు మేము ఇస్తాం అది. ఇంకా పిల్లలకు కొంచెం వీటికి ఉన్న ఒక్క పెద్ద ఇబ్బంది ఏంటంటే వర్షాలు కనుక ఎక్కువ పడ్డట్టయితే మనం దొడ్డి కొట్టం మంచి రక్షణ ఉంచాలి, వాటికి వేడి ఉండేటట్టు చూసుకోవాలి. అది ఆ ఒక్క వర్షాలు కనుక ఒక వారం పది రోజులు పడినట్టయితే రోగాలు కూడా అటాక్ అయితే కొంత మోర్టాలిటీ ఉంటుంది. ఇక పెట్టుబడి పెట్టుబడి సుమారుగా ఇప్పుడు వన్ ఫిఫ్టీకి గోటు ఉన్నది. తర్వాత వందేమో ఆడి గొర్రెలు ఉన్నాయి, వాటికి రెండు పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. తర్వాత యాభై ఏమో పొట్టేళ్ళు ఉన్నాయి. ఇదంతా కలిసి స్కీమ్ అంతా కలిసి కూడా నాకు డెబ్బై ఎనభై వేలు మంత్లీ ఇన్కమ్ వస్తుంది. ఖర్చులు, మిత్తిలు, వాటికి పెట్టే మెడికల్, తర్వాత ఫీడింగు, ఇవన్నీ బొంగ వస్తున్నది. నేను పొద్దున్నే కొద్దిగా ఫీడింగ్ ఇస్తా. ఈ మధ్యన గొర్రెల పొడేళ్ళు త్వరగా పెరగాలి అనే ఉద్దేశంతో టిఎంఆర్ కూడా వాడుతూ ఉన్నాం. మరి total mineral ratio T M R readymade ఉంటుంది, అది కూడా తీసుకొచ్చి మేము వాడతాను. తర్వాత వీటికేమో మొక్కజొన్న పొట్టు, మొక్కజొన్నలు పొట్టు, తవుడు, తర్వాత ఇంకా వేరే ఫీడర్ కూడా ఇస్తాం. ఫీడింగ్ వీటికి ఆడిగొర్రెలకి ఇది, మగ గొర్రెలకు టిఎంఆర్ ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే దసరా వన్ మంత్ ఉన్నది కాబట్టి రెడీమేడ్ ఫుడ్ ఇస్తూ ఉన్నాం. అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఈ పొట్టేళ్ళు బయటికి తీసుకుపోతారు. మా మా వాళ్ళకి ఇంకా పాత పద్ధతి అప్పుడప్పుడు తీసుకుపోతూ ఉంటారు. అది తీసుకపోతే ఇబ్బందే, మూడు కిలోమీటర్లు నడిచి మూడు కిలోమీటర్లు వెనకకు వచ్చే వరకు తిన్నదారిగా అది వెయిట్ ఏం రాదు. కానీ వాళ్ళు వాళ్ళకి అలవాటు అది యాదవులు.
ఒక నిరుద్యోగి కనుక ఈ ఫామ్ ఏర్పాటు చేసుకున్నట్టయితే ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలతోని స్టార్ట్ చేయొచ్చు. దాని ఇంట్రెస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టగా నెలకు ఎనభై వేల రూపాయల నుంచి డెబ్బై నుంచి లక్ష రూపాయల మధ్యలో ఆదాయం ఉంటుంది. ఎంత ఇబ్బంది ఉన్నా, గొర్రెలకు ఎన్ని రోగాలు వచ్చినా, మనం మందులు అవి ఇవి ఎన్ని వాడినా మనకు మంచి ఆదాయం ఉంటుంది. తర్వాత దీనికి ఒక్కటే ఒక గుణం ఉన్నది ఏంటంటే చచ్చిపోయిన సగం ధర పోద్ది. దీనికి ఉన్న ఫెసిలిటీ అది. పందులది ఇంకా ఈజీ, కానీ అందరు పందులు సాదలేరు కాబట్టి ఈ గొర్రెలది సూటబుల్, చాలా బాగుంటుంది. పొట్టేళ్ళది ఇంకా మంచిగా ఉన్నది. ఈ నాకు ఇంతకుముందు ఆడి గొర్రెలు ఉన్నాయి కాబట్టి అది కంటిన్యూషన్ అవుతుంది. కొత్తగా పెట్టే వాళ్ళు పొట్టేళ్ళే పెట్టండి, ఏం కాదు, మంచిగా అమ్ముడు పోతుంది. ఒక మామూలుగా నిరుద్యోగి లేబర్ లేకుండా కూడా చేసుకోవచ్చు. టీఎంఆర్ దొరుకుతూ ఉన్నది. ఆ టీఎంఆర్ను కనుక పోసిన పోసి మన కోళ్ళకు కనుక దానా పోసి ఎట్లా వదులుకుంటామో అట్లా టీఎంఆర్ పోసి పెంచుకోవచ్చు. ఉద్యోగులు కనుక పెట్టుకున్నట్టయితే మంచి లాభసాటిగా ఉండేది. తర్వాత తక్కువ ఖర్చు పెట్టుబడి ఇరవై ఐదు లక్షలతోనే అయిపోద్ది. ఇరవై ఐదు లక్షలతోని ఈజీగా అయిపోతుంది. మనకు ఫ్లోటింగ్ లాగా మనీ మంత్లీగా ఉంటుంది. తర్వాత ఇది ఎప్పుడైనా గోల్డ్ లాగా, వీటిని మా పల్లెటూర్లలో నగలు అని కూడా అంటారు. అట్లా మనం దీన్ని చూసుకోవచ్చు. నిరుద్యోగులు కనుక పెట్టుకొని ఉద్యోగానికి వెంపర్లాడే బదులు ఇది పెట్టుకుంటే చాలా బ్రహ్మాండంగా.